హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. వాడు గాలము వేసి
మానవులందరినీ గుచ్చి లాగియున్నాడు.
గుచ్చి లాగియున్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు.
ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన
తన
వలతో వారిని కూర్చుకొని.
వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీ కొందనాలు, మహోన్నతుడా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా నీ కొందనాలు, బలవంతుడా నీ కొందనాలు తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ దినము నీలాగు నీ పాద సన్నిధిని సమీపించి తండ్రి అని వేడుకోవడానికి ప్రభువా నీవు చేసిన ఉపకారమును మేలును బట్టి నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నాతో మాట్లాడండి, మా అందరితోనూ మాట్లాడండి. ఇదిగో ఈ స్థలము విడిచి మేము తిరిగి మా గృహాలకు వెళ్ళక ముందు ప్రభువా ఒక్కసారి నీవు నన్ను మమ్మల్ని అందరినీ దర్శించి అగ్ని వంటి నీ ఆత్మలోనికి నీ నాయన అయా పట్టజాలనంత నీ ఆశీర్వాదంలోనికి దయతో మమ్మల్ని చేర్చమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ ఈ లేఖనాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రైస్తవ్యం అంటే లేకపోతే భక్తి జీవితం అంటే పౌలు దగ్గరికి వెళ్ళి అడిగితే అంటాడు అది చాలా పెద్ద పోరాటం అయ్యాడు. యోబు గారి దగ్గరికి వెళ్ళి అడిగితే అరే ఎవ్రీడే కూడా పోరాటమే, ప్రతిరోజు కూడా ఏదో యుద్ధం జరుగుతూనే ఉంది అంటాడు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక దగ్గరికి వెళ్తే అసలు మీరు పోరాడినది శరీరంతో కాదురా, పైన ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన శక్తులతో. ప్రకటన గ్రంథం దగ్గరికి యోహాను దగ్గరికి వెళ్తే గనక చాలా భీకరమైనటువంటి యుద్ధ పంక్తి కనబడతా ఉంటుంది. యెహెజ్కేలు దగ్గరికి వెళ్తే గనక చాలా గంభీరమైనటువంటి వ్యూహ రచన చేస్తున్నటువంటి సాతాను యొక్క మూక కనబడతా ఉంటుంది. ఇంతటి యుద్ధంలో నేను ఎట్ట యుద్ధం చేస్తున్నాను, అసలు ఎలా యుద్ధం చేస్తున్నాను అనే సబ్జెక్ట్ తెలియకుండా చాలా మంది యుద్ధ రంగంలోకి దిగిపోతాం. ఈ ఒక్క సబ్జెక్ట్ నేర్చుకుని వెళ్ళిపోతాం. సాతానుతో నేను పోరాటం చేయాల్సిందే కన్ఫామ్, అసలు చేయకుండా నడిచేది లేదు, నడవదు. అయితే పోరాటం ఎలా జరుగుతుంది, నేను ఎలా డిఫెన్స్ చేసుకోవాలి, నేను ఎలా ఎదుర్కోవాలి అనే సబ్జెక్ట్ అర్థం కాదు. నేను మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాను, ఇది పోరాటం చేసినట్టేనా?
లేదు, నా ఇంట్లోనూ నా ఒంట్లోనూ జరుగుతున్నటువంటి విషయాలను బట్టి నేను నలిగిపోతూ ఉన్నాను, నేను పోరాటం చేసినట్టేనా? లేదు, నా ఇంటి పక్కోళ్ళు లేకపోతే నా నైబర్స్ లేకపోతే నా వాళ్ళు ఒక్కొక్క సందర్భంలో నా మీద పడి దెబ్బలాడుతూ ఉన్నారు, ఇలా దెబ్బలాడుతున్నప్పుడు నేను డిఫెన్స్ చేసుకోవడం, ఎదుర్కొనడం అనేది పోరాటం చేయడమేనా? అసలు సాతాను ఎలాగ స్టార్ట్ చేస్తాడు పోరాటం అనే సబ్జెక్ట్ మనకు అర్థం కావాలి. ఆ సబ్జెక్ట్ అర్థం కాకుండా, అంటే శత్రువు కత్తితో వస్తాడా, బాణంతో వస్తాడా, AK-47 గన్తో వస్తాడా అనేది నాకు అర్థం కాకుండా నేను వాడిని ఎలా డిఫెన్స్ చేస్తాను, ఎలా ఎదుర్కొంటాను? ఇది మనకి నేర్చుకోవలసినటువంటి సబ్జెక్ట్. మీరందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాసేపు మనస్సును మాత్రం చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఇక్కడ పెట్టి వినమని మనవి చేస్తాం. సాతాను మనుషులతో ఎట్లాగ పోరాటం చేస్తాడంటే, పోరాటం చేయడానికి వాడికి ఏదైతే ఆయుధం అనేది అనుకుంటున్నారో అది నేను చెప్తున్నా. మనిషిలో ఉన్నటువంటి ఇష్టము, అభిప్రాయము వాడి ఆయుధాలు. బాగా గమనించండి. మనిషిలో ఉన్నటువంటి ఇష్టము, అభిప్రాయము వాడి ఆయుధాలు. సాతాను ఎంత యుక్తిగా పోరాటం చేస్తాడో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎంత యుక్తిగా పోరాటం చేస్తాడంటే, సాతాను నన్ను టార్గెట్ పెట్టాడు అనుకున్నాను, జనరల్గా చెప్తున్నాను, నన్ను టార్గెట్ పెట్టాడు అనుకున్నాను, నన్ను పడగొట్టాలని అనుకున్నాను. నేను అనుకుంటాను నేను అంత గొప్ప అయిపోయానేమో సాతాను దృష్టిలో, కాబట్టే నన్ను పడగొట్టాలని నేను భ్రమపడతాను. వాస్తవంగా సాతాను యొక్క టార్గెట్ నేను కాదు, నన్ను నమ్మినటువంటి కొన్ని వేల మంది, వందల మంది. నేను ఒక్కడిని పడితే ఇంతమంది కూలడానికి అవకాశం. ఆకాను అన్నవాడిని పడగొట్టడం సాతాను యొక్క టార్గెట్ కాదు. ఇశ్రాయేలీలను యెహోషువను కృంగదీయడం అనేదే సాతాను యొక్క టార్గెట్. దానికి ఆకానన్న వ్యక్తి ఒక్క చిన్న ఎర మాత్రం. ఈ కుటుంబం ఉందండి, కుటుంబంలో యజమాని ఉన్నాడు. ఆ యజమానుని బట్టి భార్య ఉంటుంది, ఆ యజమానుని బట్టి బిడ్డలు ఉంటారు, ఆ యజమానుని బట్టి ఆ యొక్క మొత్తం అంతా. ఈ కుటుంబాన్ని పడగొట్టాలని సాతాను ఎప్పుడైనా అనుకున్నాడు అనుకోండి, వాడి టార్గెట్ ఎవరు తెలుసా? యజమాని.
That is the plan of వాడి యొక్క మొత్తం సరంగం. ఎలాగా నా ఇష్టం వాడికి ఆయుధం అయిపోతుంది అని అంటే, నేను దేన్నైతే ప్రేమిస్తున్నానో దాన్నే ఎరగా పెట్టి నన్ను పట్టుకుంటా ఉంటాను. ఇక్కడ రాసినటువంటి అధ్యాయానికి నేను చెప్తున్న దానికి ఏమైనా సంబంధం ఉందా అని అనిపిస్తా ఉంటా. వాస్తవంగా ఈ వచనం ఎవరైనా చెప్పాలంటే కాస్త బెస్తవారు పల్లీలు వీళ్ళు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే వాడు తన వలలో వారిని కూర్చుకొని అని అన్నాడు. సాతాను ఎలా ఫైట్ చేస్తాడు అనే సంగతి చెప్తున్నాడు, ఎట్లా పట్టుకుంటాడు అనే సంగతి చెప్తున్నాడు. ఒక రొయ్యి పట్టుకోవాలనుకోండి, ఒక్క గేలం వేస్తాడు, ఒక కొంకిలాగా ఉంటుంది అది, ఆ ముళ్ళు దాంట్లో గుచ్చి అక్కడ ఎర్రనో ఏదో పెట్టి గేలం వేస్తాడు, ఆ రొయ్యి పట్టు. ఒక చేప పట్టుకోవాలనుకోండి, దానికి కూడా ఒక గేలం వేసి దానికి కూడా ఒక రకమైనటువంటి పెడతాడు ఎర్ర, అంటే అది ఏది అయితే పడుతుందో దాన్ని పెడతాడు, అది ఒక కాలు పట్టు. కానీ కొన్ని చేపలను పట్టాలనుకోండి, ఒక వల వేస్తాడు. నన్ను పట్టాలనుకోండి, నాకు సంబంధించిన ఇష్టం అనే దాన్ని ఎరగా, నాకే ఎరగా వేసి పెడతాం. నాకు ఇష్టం అనే దాన్ని నాకు ఎలా ఎరేస్తాడండి, ఎట్లా కుదురుతుంది అని అనిపిస్తుంది మీ అందరికీ. ఆది కాండంలో అవ్వమ్మ గారికి వేసినటువంటి మొట్టమొదటి అటువంటి ఎర్ర కూడా అది. ఆమెతో మాట్లాడేటప్పుడు వాడు ఫస్ట్ అడిగే ప్రశ్న ఏంటి, నిజమా అంటే ఆమె మనస్సులో ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని చాలా జాగ్రత్తగా వాడు గ్రహించి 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 చాలా రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత ఆమె దగ్గరకు వచ్చి ఇది నిజమా అని మొదలు పెడతాడు. చాలా అనుమానం. ఆమెలో ఉన్నటువంటి ఒక కోరిక ఏంటంటే, ఇష్టం ఏంటంటే, ఈ పండు తింటే ఏమైపోద్ది అంట, ఈ పండు తింటే ఏమైపోద్ది, ఏమవదు, దేవుడు అట్లా చెప్పాడంటే భయపడ్డాను, ఏం కాదు ఏం కాదు, లేదు పండు బాగుంది, తినడానికి బాగుంది, చూడడానికి బాగుంది, అది ఎంతో రుచిగా ఉంటుంది అనుకుంటా, అందుకే అంత అందంగా ఉంది అని చెప్తా. ఆమె దాన్ని చూస్తా ఉంటది, చాలాసార్లు దాని పక్క నుంచి వెళ్తా ఉంటది, దాన్ని గమనిస్తా ఉంటది. ఈ విషయాన్ని గ్రహించినటువంటి సాతాను స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగే ఆమెలో ఉన్నటువంటి ఇష్టాన్ని పైకి లేపి, నిజమా చచ్చిపోతారా అని అడిగాడు. అవ్వమ్మ చేత చెప్పించడానికి నా ఇష్టాన్ని బట్టి సాతాను నా మీద చాలా బలమైనటువంటి ఆయుధాన్ని తయారు చేస్తాడు. నాకేదైతే ఇష్టమో దాన్ని ఆయుధంగా తయారు చేస్తాడు, నాదేదైతే అభిప్రాయమో దాన్నే ఆయుధంగా చేసి నన్నే టార్గెట్ చేసి నా ద్వారా కొన్ని వందల మందిని పడగొట్టడానికి ప్లాన్ చేస్తాడు. పౌలు ఒక సాక్ష్యం చెప్తాడు, ఏవేవి నాకు లాభకరమైనవో వాటన్నిటిని నేను ఏంట ఎందుకని ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో ఇప్పుడు మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. నాకు ఇది లాభం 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 అనగానే మనిషి కొద్దిగా ఇంట్రెస్ట్గా పనిచేస్తాడు. ఇంకాస్త పని చేస్తే ఇంకొక 200 ఎక్కువ వస్తాయని తెలిసినప్పుడు ఏం చేస్తాడు వాడు? కొద్దిగా ఎక్కువ. ఈ రోజు ఓటీ చేస్తే నాకు ఒక 1000 రూపాయలు కలిసి వస్తుంది అన్నప్పుడు వాడు ఓటీ. ఎందుకని? రాబోతున్నటువంటి లాభం కోసం. ఇదే లాభం నాకు ఆడు ఎరగా పెట్టేలా ఉన్నాడప్ప, అందుకనే దీన్ని నేను నష్టంగా ఎంచుకోవడం మొదలు పెట్టాను, ఇది నాకు వద్దు అని అనుకోవడం మొదలు పెట్టాను. నా ఇష్టము సాతానికి ఆయుధం అవుతా ఉంటది, నా అభిప్రాయము సాతానికి ఆయుధం అవుతా. ఇంకా లోతుగా చెప్తున్నా, నా కోపము సాతానికి ఆయుధం అవుతుంది, నా ద్వేషం సాతానికి ఆయుధం అవుతా ఉంటది, నా మాట సాతానికి ఆయుధం. నన్ను ఎలాగ ఫైట్ చేస్తున్నాడు అనుకో, నేనేం పడలేదండి, సాతానుతో ఇప్పటికీ యుద్ధం చేస్తున్నానంట. కానీ చాలా మంది వాడి గ్రిప్పులో ఉండి సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తాం. ఇది అర్థం చేసుకోవాలని నేను చాలా కోరుతున్నాను, అపార్థం చేసుకోవద్దని స్పష్టంగా చెప్తా ఉన్నాను. నేను ఇక్కడ వాక్యం చెప్తా ఉన్నాను అంటే వాక్యాన్ని చెప్పడానికి సాధనంగా మేము వచ్చామంతే. మేబీ మేము మీకన్నా తక్కువ వాళ్ళం కావచ్చు, మీ కాళ్ళు చెప్పులు విప్పడానికి కూడా యోగ్యులం కాకపోవచ్చు. బట్ దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ అవకాశం? మేము ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మమ్మల్ని ప్రేమించాలా లేకపోతే వాక్యాన్ని ప్రేమించాలా? దైవజనులను కానీ ఎవరిని కానీ హద్దు మీరి ప్రేమిస్తే అదే సాతాను యొక్క ఆయుధం అవుతా ఉంటుంది. ఎవరిని ప్రేమించినా సరే సాతానికి అదే ఆయుధం అవుతా ఉంటుంది. అరే దేవుడు దేన్ని ప్రేమించమని చెప్తున్నాడో దాన్ని ప్రేమించటం మానేసి, అంటే దాన్ని ప్రేమించటం మానేసి అంటే ఎంత ప్రేమించాలో అంత ప్రేమించాలి. నేను అంటాను అసలు ప్రేమించటం కూడా తప్పనే నేను అనుకుంటాను. ఎందుకంటే రెస్పెక్ట్ ఇక్కడ వరకు చాలా కరెక్ట్, గౌరవం అక్కడ వరకు కరెక్ట్. అంటే ఆ రెస్పెక్ట్ ఉందనుకోండి, అంటే గౌరవం ఉందనుకోండి, ఆ వ్యక్తికి ఎంత గౌరవం ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో, ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకు ఇచ్చి ఊరుకుంటాడు. కానీ ప్రేమ ఉందనుకోండి, మితిమీరిపోయి అది విగ్రహంగా తయారైపోతుంది. చాలా మంది దర్శనాన్ని ప్రేమించటం మానేసి దైవజనులను అనుసరించటం మొదలుపెట్టేశారు.
ఆ దైవజనుడు ఎప్పుడైనా పడిపోయాడు అనుకోండి, లేకపోతే ఆ దైవజనుడి గురించి ఏదో వినకూడని కార్యం ఏదో విన్నాం అనుకోండి, లేకపోతే ఆ దైవజనుడి గురించి చూడకూడనటువంటి ప్రదేశంలో అతను చూసేసామనుకోండి, వెంటనే వీడితో పాటు వీడి సంబంధించినటువంటి ఇట్లా చూసిన వాళ్ళు అందరూ కూడా దడ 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 పడిపోతారు. ఇది సాతాను యొక్క వ్యూహం. దేవుని యొక్క లేఖనం వైపు ఉన్నటువంటి మనస్సును దేవుని యొక్క దాసుని వైపు మళ్లించగలిగేటటువంటి జ్ఞానం వాడికి. సమాజంలో జరుగుతున్నటువంటి చాలా భయంకరమైన వల ఇది. ఈ వలలో చాలా మంది చిక్కుకుని ఉన్నారు. వాక్యం దీన్ని ప్రేమించు, దైవజనుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. తల్లిదండ్రులను గౌరవించండి, దైవజనులను గౌరవించండి, కానీ దేవుణ్ణి ప్రేమించండి. ప్రేమకు హద్దు ఉండదండి. ఎంత ప్రేమ అంటే ప్రాణము కూడా పెట్టగలిగేటటువంటిదే ప్రేమ. దేవుడికి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చి నా కోసం ప్రాణం పెట్టి ఈ రక్తము శరీరము నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇలాగా తీసుకోగలుగుతాను. కానీ దేవుని మీద నుంచి ఆ యొక్క ప్రేమను తీసుకొచ్చి మనుషుల వైపు, విషయాల వైపు, వస్తువుల వైపు, వేరే వేరే దాని వైపు మళ్ళించేసి మొత్తం అందరినీ పోగేసుకుని చాలా జాగ్రత్తగా క్రైస్తవ సంఘంగా పోగేస్తూ చాలా మందిని పోగేసేస్తాడు. ఇలా వీళ్ళు ఎప్పుడు పడిపోతారు తెలుసా? ఒక్కసారి వీళ్ళు ఇష్టపడి ప్రేమించి అనుసరించినటువంటి దైవజనుడి గురించి ఒక్క చెడ్డ మాట వింటే గనక, ఒక్క కాని మాట వింటే గనక మొత్తం పడిపోతారు. కానీ వాక్యాన్ని ప్రేమించి, దర్శనాన్ని ప్రేమించి, వాక్యాన్ని చాలా ప్రేమించిన వ్యక్తి ఎవడు పడిపోయాడన్న ముందు ఈడు పడ్డు. నేను బాగా చెప్తున్నాను, వాడు వేస్తున్న వల గురించి, వాడు వేస్తున్న గాలం గురించి, వాడు చేస్తున్నటువంటి కార్యం గురించి చెప్తున్నాను. ఇశ్రాయేలీలలో ఆకాను అన్న వ్యక్తిని గురించి చెప్పాను నేను. ఎందుకంటే అతడు పడిపోతే ఇశ్రాయేలీలు అందరూ పడిపోతారు. కొత్త నిబంధన గ్రంథంలో గెరాసేనుల దేశంలో ఒక వ్యక్తి ఉంది, బాగా గమనించండి. దయ్యముల పట్టిన వ్యక్తి, సమాధులలో సంచరిస్తున్నటువంటి వ్యక్తి, చాలా దయ్యాలు వాడిని బట్టి యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళాడు, కూర్చున్నాడు, సమాధుల్లోనే కూర్చున్నాడు క్రీస్తు కూడా. ఆ సమాధుల్లోనే కూర్చుంటే క్రీస్తు పాదాల చెంత కూర్చున్నాడు. ఆ దయ్యాలన్నీ అతన్ని వదిలేసాయి. ఆ దయ్యాలు వదిలేస్తూ వెడుతూ వెడుతూ అక్కడ 2000 పందులు మంద ఉంటే ఆ మందలోనికి వెళ్ళిపోవడానికి కాస్త అవకాశం ఇయ్యని అడిగితే ఆ పందులు మందలోకి వెళ్ళిపోతే ఆ పందులన్నీ కూడా ఆ దెయ్యం పట్టేటప్పటికి పిచ్చెక్కిపోయి పరుగు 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 నెల్లి పెద్ద ప్రపాతం ఉంటే అందులో దూకేస్తే చచ్చిపోతాయి.
ఇది అక్కడ రాయబడినటువంటి. ఎంత కోపం, అగ్రెసివ్, చాలా ఉగ్రత ఉన్నటువంటి ఆ దెయ్యాలు ఈ వదిలేశావు అనేటటువంటి కోపాన్ని తీసుకెళ్లి పందుల మీద చూపి వాడు మాత్రం రక్షించబడ్డాడు. ఆ ఊళ్ళో వాళ్ళు అందరూ వచ్చి, అబ్బాయి మీరు మా ఊరు వదిలి వెళ్ళిపోండి అని పంపించేశారు. యేసుక్రీస్తు వెళ్ళిపోతా ఉన్నప్పుడు ఈడు కూడా యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని, నేను వచ్చేస్తానయ్యా నీతో పాటు అంటే, నువ్వు రావద్దు, ఈ గ్రామానికి సువార్త ప్రకటించు అని అంటే దేవుణ్ణి బతుకులాడతాడు. అలా కాదు, నేను వచ్చేస్తా, నేను వచ్చేస్తా, నేను వచ్చేస్తా. లేదు లేదు లేదు, నువ్వు రావడానికి వెళ్ళి సువార్త ప్రకటించంటే ఆ దెకపోలి గ్రామంలోకి వెళ్ళి సువార్త ప్రకటించడం మొదలు పెడతాడు. ఆ మార్కు సువార్త కానీ, యోహాను సువార్త కానీ, లూకా సువార్త కానీ చదువుతూ ఉన్నప్పుడు ఇదే విషయం కనబడుతుంది. నేను ఇక్కడ మీ అందరికి ఒక ప్రశ్న వేస్తాను, బాగా గమనించండి. దేవుడు అతనితో గడిపింది కొన్ని గంటలు మాత్రమే, కానీ దెకపోలి గ్రామం అంతా కూడా దేవుని వైపు, రక్షణ వైపు అతడు నడిపించగలిగాడంటే ఈ కొన్ని గంటల్లో ఏం నేర్చుకుని ఉండి ఉంటాడు? పోనీ ఆ గ్రామంలో ఇంకోటి ఎవడైనా రక్షించబడిన వాడు ఉన్నాడా అంటే లేడు, ఎవ్వడు లేడు. ఉన్నాడు అని ఎందుకు అనట్లేదంటే, లేడు అని ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే, ఉంటే గనక ఆయన వెళ్ళిపోమన్నప్పుడు వీడు అడ్డుకుంటాడు. ఏయ్, అంత మంచి ఆయన్ని ఎలా పంపిస్తావురా, ఇంత మంచి చేశాడు కదా వీడిని అని అడ్డు పెడతాడు. ఎవ్వడు అడ్డు పెట్టలేదంటే అక్కడ ఎవడు మంచి దేవుణ్ణి నమ్మినోడు లేడన్నారు. ఆడొక్కడు 2 గంటలు విని దేవుని యొక్క పని చేశాడంటే మీకు అర్థమవుతుందా మైండ్ సెట్ ఒకసారి? ఇప్పుడు ఆ మబ్బు విడదీస్తున్న జాగ్రత్తగా వినండి. వాడు దేవునితో సహవాసం చేస్తూ, దేవుని మీద అధ్యయనం చేస్తూ, వాడిలో ఉన్నటువంటి ప్రశ్నలు అలాగ చేస్తా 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 చాలా దూరం వెళ్తా ఉన్నప్పుడు వీడొక్కడు రక్షించబడితే చాలా గాయం జరిగిపోద్ది మనకి, వీడిని ఆపండి అని చెప్పి చీకటి వాడి దగ్గరికి శక్తులను పంపిస్తే 2000 శక్తులు వాడిని ఆవహిస్తేనే కానీ వాడిని ఆపలేరు. వాడిని కంట్రోల్ చేయాలంటే సాతాను 2000 ఆత్మలను వినియోగించడం జరిగింది. దేవకార్యం వాడి ద్వారా జరగకూడదు అని చెప్పి సాతాను ఎంత బిగ్గా వేశాడో మీకు అర్థమవుతుంది. నేను వాడితో ఫైట్ చేస్తాను, నేను వాడితో ఫైట్ చేస్తాను అని మీరు భ్రమపడుతూ ఉన్నారు. ఫైటింగ్ అంటే, యుద్ధం అంటే నాతో నేను చేయడం, నాతో నేనే చేయడం యుద్ధం అంటే. నాతో నేనే ఫైట్ చేయాలి, నా అలవాటుతో నేను ఫైట్ చేయాలి, నా ఇష్టంతో నేను ఫైట్ చేయాలి, నా సుఖంతో నేను ఫైట్ చేయాలి. నాతో నేను ఎప్పుడైతే చర్చిస్తూ ఉన్నానో, నాతో నేను ఎప్పుడైతే వాదిస్తూ ఉన్నానో, నాతో నేను ఎప్పుడైతే తర్కిస్తూ ఉన్నానో, నాతో నేను ఎప్పుడైతే పరిశీలన చేసుకుని తప్పు కాదు, ఇది తప్పు కాదు అని నేను నాలో నేను తర్కం చేసుకుంటూ ఉన్నాను, పరిశుద్ధాత్ముడు నా దగ్గరుండి నన్నే ఒక ఆయుధంగా తయారు చేయడం మొదలు, నన్నే ఒక ఆయుధంగా తయారు చేయడం మొదలెడతాడు. సంఘానికి, సమాజానికి, కుటుంబానికి, దేవుని యొక్క పనికి నన్నే ఒక ఆయుధంగా చేస్తా ఉంటాడు. ఎందుకంటే నన్ను నేను నూరుకోవడం మొదలుపెట్టి, నిన్ను నీవు నూరుకోవడం మొదలు పెట్టకపోతే సాతాను నిన్ను ఏదైతే నూరుకోకుండా పెట్టుకున్నావో దాన్నే నీ మీద ఆయుధంగా పెడతావు. నాకు చాలా కోపం అండి, నా కోపాన్నే వాడు ఆయుధంగా మార్చుకుని నా చేత తప్పుడు పని చేసి. నాకు ఫలానాది ఇష్టం అండి, ఒక్కో వీడికి ఇది ఇష్టమా, రైట్, వీడికి అది విగ్రహం చేద్దామని చెప్పి ఆడెవడైతే ఇష్టపడతాడో ఆ వ్యక్తిని వీడికి చాలా జాగ్రత్తగా విగ్రహంగా చేస్తాడు. ఆయుధం ఎవరో కాదండి, ఆయుధం నేనే. నాలోనే ఉన్నాయి బలహీనతలు, అవే వాడికి ఆయుధాలు. అవ్వమ్మ లాంటి వ్యక్తిని, అందులోనూ ఆదాము గారు పక్కనుండగా అలాంటి వ్యక్తిని ఆ లోకం దగ్గరికి వెళ్ళి, ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి, ఆ దేవకుమారుల యొక్క లోకం దగ్గరికి వెళ్ళి, ఆ సబ్జెక్ట్ అంతా చూసి దేవునితో స్నేహం చేసి, దేవుని అనుసరించి, దేవుని వెనకాల నడిచి, దేవునితో మాట్లాడి, దేవుని పక్కన కూర్చుని, దేవుని మాటలు విని, ఇంతటి బంధం, వందేళ్ల బంధాన్ని తెంచగలిగినటువంటి శక్తి ఆడిలోనికి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆమెలో ఉన్నటువంటి ఓ ఇష్టాన్ని పట్టుకుని అదే ఆయుధంగా చేసి ఆమెను పడగొట్టు. సాతానంటే ఓ దెయ్యం తీసుకొచ్చి మీదెట్టేసి, లేకపోతే ఒక ఏదో తీసుకొచ్చి మనల్ని ఆపేసి చేసేస్తాడు అనుకుంటున్నారా? దెయ్యం వస్తే నేను ఎలా కంట్రోల్ చేయాలో నాకు తెలుసు, దెయ్యం వస్తే ఏం చేస్తే అది నన్ను వదిలిపోతుందో నాకు తెలుసు. కానీ నాలో ఉన్న శత్రువు నా కోపమే. నీ కోపాన్ని రేపాలని వాడు అనుకుంటే కనుక నీకు ఏదైతే నచ్చదో ఆ విషయాన్ని అవతల వ్యక్తి ద్వారా తీసుకొచ్చి నీ మీద పెట్టి రంకెలేయిస్తూ ఉంటే నువ్వు చాలా జాగ్రత్తగా, వాడు బోరుతూ ఉన్నాడు కాబట్టి నేను పాములాగా ఇలాగ ఇలాగ ఆడుతున్నానని ఆడుతున్నంత వరకు వాడు బోరుతూనే ఉంటాడు. ఆ వీధిలో వెళ్తున్నప్పుడు కుక్క మరుగుతోంది కాబట్టి ఎందుకు మరుగుతున్నా, ఎందుకు మరుగుతున్నా, దాంతో నువ్వు మరుగుతూ ఉన్నంత వరకు ఆ కుక్క మరుగుతూనే ఉంటుంది. మరుగుతున్న కుక్కను చూసి మొరిగిస్తున్న వాడి మనసును చూస్తే, బా ఇలా కూడా మొదలెట్టావా, రైట్ కానీ అని వెళ్ళిపోయావనుకో, అది మొరగటం ఆపి ఒక్కసారి బిత్తరపోయి నీ వంక చూస్తుంది. వీడికి అర్థమైపోయింది ప్లాన్. నువ్వు మొరిగావనుకో అది మొరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అది నిన్ను మొరిగించడమే దాని టార్గెట్, నిన్ను రెచ్చగొట్టడమే దాని టార్గెట్. నీలో ఇష్టాన్ని పెంచి ఇష్టాన్ని పాపంగా చేయడమే వాడి టార్గెట్. నీలో కోపాన్ని పెంచి ఆ కోపాన్ని ద్వారా తప్పు చేయించడమే వాడి టార్గెట్.
నీలో ఉన్న ఆశ ఉంది చూసావా, ఈ బంగారపు కమ్మి జాగ్రత్తగా రెండు బట్టలు నాకు వచ్చేస్తే చాలు అనేటటువంటి ఆశ ఉంది చూసావా, ఆ ఆశను వాడు చాలా జాగ్రత్తగా చూస్తాడు. ఆ ఇష్టాన్ని వాడు చాలా జాగ్రత్తగా చూస్తాడు. అంటే ఇష్టం ఉంటే తప్ప అండి, ఆశపడతాం తప్ప అండి? కాదు కదా. నాకు మంచి జీతం రావాలి, ఆశపడతాం తప్పు కాదు. నాకు మంచి బట్టలు రావాలి, ఆశపడతాం తప్పు కాదు. నాకు మంచి బంగారం రావాలి, ఆశపడతాం తప్పు కాదు. మరి ఆశపడతాం తప్పు అంటారేంటి? తప్పని ఎందుకు అంటున్నానంటే ఆకానికి క్లియర్గా తెలుసు, వాళ్ళ వస్తువులు ఏది ముట్టుకోవద్దు, వాళ్ళ వస్తువులు ఏవి ముట్టుకోవద్దు అని ఆకానికి క్లియర్గా తెలుసు. కానీ అతడు ఎందుకని దొంగచాటుగా పెట్టుకుందా ఎవడో గమనించడు కదా అని చెప్పి ఒక ఆలోచనలోనికి రావటం, ఆ ఆశని ఆయుధంగా చేసుకుని ఆకానును బట్టి ఇశ్రాయేలీలందరూ కూడా కూలిపోయేలాగా చేయడం. జాగ్రత్త, ఆశపడతాం తప్పని నేను అంటలేదు సుమా. నాకు నిజంగానే ఆశ ఉందండి, నాకు నిజంగానే 10,000 కావాలి, నేను దేవుణ్ణి అడుగుతా, నాకు 10,000 కావాలి. ఎందుకురా అంటే పలానాది కావాలి, పలానాది కావాలి, పలానాది కొనుక్కోవాలి, నువ్వు ఇస్తావా ఇవ్వా? ఇదే పోరాటం. నేను ఎవడో ఉత్తినే ఇస్తున్నాడంటే అన్నీ నేను ఇలా చేయజాపను, నువ్వు ఎత్తువేంటి నాకు? దేవుడే ఇవ్వాల. నాకు చొక్కా కొనుక్కోవాలని ఉందండి, నాకు చొక్కా బాగా చిరిగిపోయింది, నాకు ఒక చొక్కా అవుతుంటే అని అడుగుతాను. ఎవడైనా ఇచ్చాడు అనుకోండి, వాడి దగ్గరికి వెళ్ళి నేను చేయి చాపను, నువ్వెందుకు ఇస్తున్నావు, దేవుడు ఇయ్యాలి నాకు అంటాడు. ఆశపడడం అది దేవునితోనే పడండి అంటున్నాను నేను. ప్రేమించడం అది దేవునితోనే ప్రేమించండి అంటున్నాను నేను. ఏదో ఉత్తినే వచ్చేస్తే బాగుండు, ఏదో అది వస్తే కాదు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తే బాగుండు, ఇదే బాగుంటది. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎప్పటికెప్పటికీ కూడా ఆశీర్వదించబడుతూనే ఉంటది. శాశ్వతమైన దాని మీద మనసు పెట్టిన వాడు అశాశ్వతమైన వాటిని విడిచిపెట్టడానికి ఇష్టపడతాడు. ఎవరి చేతిలో నీవు ఆయుధంగా పనిచేస్తున్నావు, లేదా నీలో ఉన్నటువంటి విషయాలు ఎవరి చేతికి ఆయుధాలుగా పనిచేస్తున్నాయి? నేను దీనికి ఆయుధంగా పనిచేస్తున్నానంటే హ్యాపీ, పనిచేయి. దేవుని సంఘానికి నీవు ఆయుధంగా పనిచేయాలంటే దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి, దైవజనులను రెస్పెక్ట్ గా చూడాలి, అంటే గౌరవంగా చూడాలి. అతను చిన్నోడా పెద్దోడా ఎలాంటి వాడైనా గౌరవం it is the main. అంతకు మించి ఇంకొక స్టెప్ వేస్తే ఆ స్టెప్ సాతానికి ఆయుధం. నేను సాతానికి ఆయుధంగా అవ్వడానికి నాలో ఏమున్నాయని నేను పరీక్ష చేసుకుంటే చాలా అర్థం అవుతుంది. నేను దేవునికి ఆయుధంగా కావాలంటే ఏవి సిద్ధపరచుకోవాలో సిద్ధపరచుకోవడానికి ఒక్కసారి ఆలోచన చేస్తారు. మీకు మొత్తం చెప్పాను నేను. ఈ గ్రంథంలో అతడు చెప్తా ఉంటాడు, ఆ వల తీసుకెళ్లి ఇలా దిమ్మరిస్తా ఉంటాడట, ఆ వలకి బలులు అర్పిస్తా ఉంటాడట. ఈ హబక్కూకు అంటాడు, ఎంతకాలం అయ్యా ఇది ఇట్లా పట్టుకొచ్చి ఇలా గుమ్మరిస్తా ఉంటాడు, నువ్వు ఎందుకు మౌనంగా ఉంటావు అని దేవుణ్ణి అడుగు.
వాడు వలలు వేస్తున్నాడు, ఉచ్చులు వేస్తున్నాడు, చాలా గాలాలు వేస్తున్నాడు. మొత్తం విస్తారంగా క్రైస్తవ సమాజం మీద వాడు చేస్తున్నటువంటి ఇంత అంత యుద్ధం కాదు. పిచ్చిమాలోకంలాగా వాడు వలలోకి వెళ్ళి చిక్కి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను తెలుసా అనే భ్రమలో వాడిని ముంచుతూ ఒకానొక దినాన ఆ వల ఇలా పైకి లాగుతాడు. ఆ యూదా గ్రంథంలో చెప్పబడినట్లు అగ్ని వంటి దానిలోనికి తీసుకెళ్లి ఇలా గుమ్మరిస్తా ఉంటాడు. ఇది నేను అబద్ధం చెప్పట్ల. యూదా పత్రికలు ఎలాగైతే కుమ్మరిస్తున్నారో, ఆ కుమ్మరించబడుతున్నటువంటి ఆత్మలు ఎలాగైతే ఉన్నాయో, అవి ఎలా గిలగిల్లాడుతా కొట్టుకుంటా ఉన్నాయో, వాటిని ఎంత క్రూరంగా వాడు తీసుకెళ్లి ఈడ్చుకుని ఈడ్చుకుని పోతున్నాడో, ఇదంతా కూడా ఆ దైవజనుడు విన్నాడు, చూశాడు. ఆయన ప్రసంగం అన్నమాట. ఎంతమందిని ఈడ్చుకెళ్తున్నాడు అంటే బయటోళ్ళు కాదు సుమా, విచిత్రమైన విషయం, బయటోళ్ళని ఎవ్వరిని కాదు, ఇతరులను ఎవ్వరిని కాదు, ఎవడైతే దేవుణ్ణి అనుసరిస్తున్నాడో వాడిని, ఎవడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాడో వాణ్ణి, ఎవడైతే కుటుంబానికి ఆదరణగా నిలబడుతున్నాడో వాణ్ణి. చాలా జాగ్రత్త సుమి. నీ మనస్తత్వం గాని, నీ బుద్ధి గాని, నీ ప్రేమ గాని, నీ కోపం గాని, ఏదైనా సరే సాతానికి ఆయుధం అవ్వకుండా జాగ్రత్త పడాలి. ఏది కూడా సాతానికి ఆయుధం అవ్వకూడదు. ఏదైనా సరే దేవునికి ఆయుధం కావాలి. అట్లా భక్తి చేద్దాం. అట్టి కృపలో పరిశుద్ధాత్ముడు మనందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవా, నీకు వందనాలు. ఇంతవరకు నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇదిగో నాయన, నీ సన్నిధిలో నన్ను మమ్మను జ్ఞాపకం చేసుకునండి. నీ చేతిలో ఆయుధాలుగా, నీ చేతిలో ప్రభు అగ్ని స్తంభాలుగా, ఇదిగో నీ చేతిలో ప్రభు ఖడ్గం వలె మమ్మల్ని సిద్ధపరచండి. ఒకవేళ మా మనస్సులో అభిప్రాయాలు, ఇష్టాలు, ఇదిగో కోపాలు, వేరే వేరే లక్షణాలన్నీ కూడా సాతానికి ఆయుధంగా కనబడేలాగా పరిస్థితి ఉన్నదేమో, వాటన్నిటిని బట్టి నాయన నన్ను నేను సరిచేసుకునే జ్ఞానం నాకు దయచేయండి. మమ్మను మేము తీర్చిదిద్దుకునే జ్ఞానం మాకు దయచేయండి. మమ్మల్ని మేము చెక్కుకునేటటువంటి జ్ఞానం మాకు కలుగ చేయండి. నీ సత్యంలో ప్రభువా ఇంకాస్త అగ్ని స్తంభాలుగా నిలుచుటకు నాయన మాయందు మీరుండి నడిపించండి. నీ కార్యం మా ద్వారా జరిగించండి దేవా. నీ సంకల్పముల కొరకు నాయన, నీ దర్శనం కొరకు ప్రభువా ఇష్టంతో నాయన నీ సన్నిధిలో నాయన పనిచేసేటటువంటి కృపలోనికి నడిపించండి. ఈ అంత్యకాలంలో ప్రభువా ఒక్కొక్కరము వ్యక్తిగతంగా, ఇగో ఒక్కొక్కరము కుటుంబ పరంగా, ఒక్కొక్కరము సంఘపరంగా, ఇగో ఒక్కొక్కరము ఆ మహాదర్శన పరంగా నాయన నిలుచుటకు నాయన మాకందరికి శక్తిని, పరిశుద్ధాత్ముని యొక్క కృపను ప్రసాదించమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ మరొకసారి నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.